విజయనగరం జిల్లా బొబ్బిలి మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో శాసనసభ్యులు బేబీ నాయన ఉత్తరాంధ్ర అభివృద్ధి మరియు నియోజకవర్గం ప్రగతిపై కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర ముఖ చిత్రం మారుతోందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని రూపుమాపేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని, అందులో భాగంగానే Google data centre, steel plant వంటి పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో నిలిచిపోయిన భోగాపురం ఎయిర్పోర్టు పనులను పరుగులు పెట్టిస్తున్నామని, జనవరి 4న ట్రయల్ రన్ జరుగుతుందని వెల్లడించారు.
Any questions? మీవేం క్వశ్చన్స్? స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, అనేకమైన వందల పరిశ్రమలు రాబోతున్న తరుణంలో ఉత్తరాంధ్ర యొక్క ఉజ్వల భవిష్యత్తు ఇండస్ట్రీ పరంగా అవనివ్వండి, సాఫ్ట్వేర్ పరంగా అవనివ్వండి, ఉత్తరాంధ్రకి పెద్దపీట వేసి ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని రూపుమాపే విధంగా ఈ ప్రభుత్వం యొక్క పాలన సాగుతుందని ఒక శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర పౌరుడిగా నేను సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతిపాదించాము 4.5-5 కోట్లు ఇమీడియట్గా డీటెయిల్డ్ ఎస్టిమేట్ వేసి పంపించమని గవర్నమెంట్ నుంచి DO గారి దగ్గర నుంచి రావడం జరిగింది. నిన్నే వచ్చింది. రీజనల్ స్కూల్ ప్రిన్సిపల్ గారు వచ్చి చెప్పారు. అది కూడా అతి త్వరలోనే శాంక్షన్ అయ్యే పరిస్థితి ఉంది.